గుంటూరు శేషేంద్ర శర్మ అని ఒక పెద్ద పోయిట్ అధ్యక్ష. సముద్రం ఇక్కడి కాళ్ళ దగ్గర కూర్చుని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఒకడికి వంగి సలాం చెయ్యదు. అంటే ఈ వాక్యాలు వింటే మీకు ఎవరు గుర్తొచ్చారు చెప్పండి అధ్యక్ష? ప్రభువులకి ప్రతి పూట స్వామి భక్తిని ప్రదర్శించే బానిసల గురించి కాదు అధ్యక్ష ఈ పదాలు ఆయన రాసింది. శిఖరం అని చెప్పుకునే వాళ్ళు రోడ్డు మీద కూలబడిపోయే గారి గురించి రాయలేదు అధ్యక్ష. ఒక తుఫాన్ లాంటి, ఒక సముద్రం లాంటి, ఒక పర్వతం లాంటి మాలాంటి మా నాయకుడు లాంటి ముఖ్యమంత్రి గారికి వర్తిస్తాయి అధ్యక్ష ఇవి. యుద్ధం యుద్ధం అని పదం కూడా ఈ మధ్యన అస్తమానం వాడుతున్నారు అధ్యక్ష. యుద్ధం మీకు కొత్త ఏమో కానీ యుద్ధం ఆయన కొత్త కాదు. ఆయన అనేక యుద్ధ కళల్లో ఆరితేరిన వాడని చెప్తారు అధ్యక్ష. అలాగా యుద్ధం మీకు కొత్త ఏమో కానీ యుద్ధం ఆయన కొత్త కాదు.
అర్థమైందా రాజా?